మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గడ్డం వివేక్ వెంకటస్వామి ఎన్నికై మొదటిసారి చెన్నూరు విచ్చేసిన ఎమ్మెల్యేకి అధికారులు, నాయకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చెన్నూరులో మహాలక్ష్మి పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సాయం 10 లక్షల రూపాయల పథకాన్ని కలెక్టర్ బాదావత్ సంతోష్తో కలిసి వివేక్ ప్రారంభించారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల్ని లబ్ధిదారులకి పంపిణీ చేశారు. అనంతరం రాజీవ్ ఆరోగ్యశ్రీ పోస్టర్లని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ 6 గ్యారంటీల్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేదని చాలా మంది అనుకున్నారని, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 6 గ్యారంటీల్ని అమలు చేసిందని తెలిపారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా లక్షలాది మంది వైద్యం అందుతుందని అన్నారు. కోవిడ్ రోగులకి కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేయాలని అప్పటి సీఎం కేసీఆర్ని కోరినా ఆయన పట్టించుకోలేదని మండిపడ్డారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలకి పెంచాలని రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోవడం పేదలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్ని బలోపేతం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతమంది డాక్టర్లు, సిబ్బంది ఉన్నారో వైద్య ఆరోగ్య శాఖ అధికారులని ఎమ్మెల్యే వివేక్ అడిగితే సమాధానం జిల్లా అధికారులు చెప్పకపోవడంతో ఎమ్మెల్యే ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. చెన్నూరు నియోజకవర్గంలో కావాల్సిన డాక్టర్లు, సిబ్బందిని నియమించుకోవడానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడతానని తెలిపారు. హైదరాబాద్లో కార్పొరేట్ ఆసుపత్రిలో లభించే వైద్యం చెన్నూరులో అందుబాటులో కూడా అందిస్తామని అన్నారు. మహిళల కష్టాలు తెలిసి కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణ పథకం తీసుకువచ్చిందన్నారు. చెన్నూరు నియోజకవర్గంలో మారుమూల గ్రామాలకి కూడా బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు విచారణలో బ్యాక్ వాటర్తో ముంపు అంశం కూడా చేర్చాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతామన్నారు. చెన్నూరు మాజీ ఎమ్మెల్యేకి అన్నీ తెలిసి కూడా మౌనంగా ఉన్నారని అన్నారు. చెన్నూరు నియోజకవర్గ అన్ని సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడతామన్నారు. సింగరేణి అభివృద్ధి కోసం అన్నీ కోల్పోయిన స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి. సింగరేణి కాంట్రాక్టర్లతో మీటింగ్ ఏర్పాటు చేయాలని కలెక్టర్ని ఆదేశించారు. తన దగ్గర మొత్తం సమాచారం ఉందని, గత ప్రభుత్వ హయాంలో పనిచేసినట్టుగా అధికారులు నిర్లక్ష్యం చేయకూడదని అన్నారు. చట్టానికి నిబంధనలకి లోబడి అధికారులు పనిచేయాలని అధికారులకి సూచించారు.
ఇప్పుడు గారు వస్త్రాలు విలేజ్.
సపోర్ట్ సర్పంచ్ గారు, ఆ తర్వాత జడ్పీటీసీ గారు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
సుల్తానా బేగం గారు, చెన్నూరు. షాదీ ముబారక్.
దుర్గం రాజేశ్వరి.
కొప్పుల శారద, రాజారాం విలేజ్, కోటపల్లి మండలం. తర్వాత నామినేని రాజేశ్వరి అలియాస్ రాజక్క, తూపాక విలేజ్.
Sir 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 madam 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 okay madam.
ఈ కార్యక్రమము చాలా మంది అనుకున్నారు, కాంగ్రెస్ పార్టీ ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీము, మహిళలకు ఫ్రీ బస్ పాసు, అనేకమైన ఏదైతే మహాలక్ష్మి గ్యారంటీ కార్డులో కాంగ్రెస్ పార్టీ అప్పుడు ప్రపోజ్ చేసిందో అందరూ అనుకున్నారు చాలా కష్టంగా ఉంటుంది, అమలు చేయలేరు అని అనుకున్నారు. కానీ అందరూ ఒక విషయం మర్చిపోయినారు. నేను క్యాంపెయిన్లో చాలాసార్లు చెప్పడం జరిగింది, ఏమని, రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీము 2004లోనే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ కార్యక్రమం ఆల్రెడీ మొదలు పెట్టినారు. ఆ కార్యక్రమంలో నేను అప్పుడు ఎంపీగా ఎలక్షన్లో పోయినప్పుడు క్యాంపెయిన్ చేయడానికి చాలా చోట్ల కూడా చాలా మంది వచ్చి చెప్తున్నారు, సార్ నాకు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం కింద నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. అంటే ఇంతకు ముందు ఇలాంటి సౌకర్యం ఎక్కడ కూడా లేకుండా ప్రభుత్వంలో, గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఫెసిలిటీస్ లేకుండా, కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత అన్ని హాస్పిటల్లో, వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే సౌకర్యం అప్పుడు కల్పించడం జరిగింది. కోవిడ్ వచ్చినప్పుడు కూడా నేను చాలాసార్లు అప్పుడు ముఖ్యమంత్రికి నివేదిక ఇచ్చినారు. సార్, మీరు దీంట్లో ఏదో ఒకటి చెయ్యండి, ఎందుకంటే ఆయుష్మాన్ భారత్ ఇక్కడ తెలంగాణలో అమలు కావటం లేదు. బీద ప్రజలందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ లో వెళ్ళినప్పుడు 2 లక్షలు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. చాలా మంది ఆస్తులు అమ్మి ఈ ప్రైవేట్ హాస్పిటల్ బిల్స్ పే చేస్తున్నారు. మీరందరూ కూడా ఈ ప్రజలకు ఈ బాధ్యత, యాక్చువల్లీ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఇది, మీరు వారిని ఆదుకోవాలని చెప్పి చెప్పినప్పుడు కూడా ముఖ్యమంత్రి 2-3 సంవత్సరాలు ఆయన ఆలోచించలేదు. కేవలం ఆయన దున్లో ఉండే Kaleshwaram project, mission Bhagirathi project, ఎక్కడ ఏది ఏదైతే ప్రజలకు ఉపయోగపడాలనో దాంట్లో దృష్టి పెట్టేది కాదు ముఖ్యమంత్రి గారు. నేను అప్పుడు ఇదే చెప్పినాను, మీరు దీంట్లో 10 లక్షల వరకు చేస్తే బాగుంటుందని చెప్పి కర్ణాటకలో ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని అక్కడ అమలు చేస్తున్నారో ఇక్కడ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే తెలంగాణలో రెండే చోట్ల ప్రజలందరూ కూడా చాలా ఖర్చు అవుతున్నారు. ఒకటి విద్య, ఒకటి ఆరోగ్యం. ఆరోగ్యంలో అందరూ హాస్పిటల్ పోతే ఇప్పుడు మినిమం 40,000, 50,000, 1,00,000 రూపాయలు బిల్లు వేస్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్లలో. నేను అప్పుడు కూడా ఒక సూచన ఇచ్చినాను, గవర్నమెంట్ హాస్పిటల్స్ ని స్ట్రెంగ్తన్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో స్ట్రెంగ్తన్ చేసినప్పుడు బీద ప్రజలందరూ కూడా అక్కడనే వెళ్తుంటారు, వారికి ఖర్చులు తక్కువ అవుతాయి. అక్కడ మంచి సౌకర్యాలు కల్పించినప్పుడు అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా, ఎందుకంటే చాలా చోట్ల కూడా సరిగా నర్సెస్ ఉండరు, డాక్టర్స్ ఉండరు. చాలా మటుకు డాక్టర్స్ అందరూ కూడా టౌన్ లో ఉండి గ్రామాలలో వెళ్తుంటారు. మీరు దీనికి ఒక స్పెషల్ గా ఎవరైతే మారుమూరు చోట్ల వెళ్తుంటారో వాళ్ళకి స్పెషల్ ఇన్సెంటివ్ అనే ఏదైనా ఒక ప్యాకేజ్ పెట్టి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ని స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పి చాలా సార్లు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు ఒక చెన్నూరులో అదే కొందరు ఆల్రెడీ నేను ఇక్కడ ఈ కార్యక్రమం వస్తున్నంటే కలెక్టర్ గారు చాలా మంది చెప్పినారు, స్టాఫ్ స్ట్రెంగ్తన్ చేసే అవసరం ఉంది. ఇద్దరు కూడా ఉన్నారు. ఎంతమంది ఉన్నారు ఇక్కడ స్టాఫ్? ఎంతమంది డాక్టర్స్, నర్సెస్? అందరూ కూడా ఇదే కోరడం జరిగింది, శ్వేతపత్రం తీయాలి. ఎందుకంటే చాలా తెలంగాణ నిధులు దుర్వినియోగం కావడం జరిగింది. మన ఎస్పెషల్లీ మన చెన్నూరులో మనందరికీ తెలుసు, కాళేశ్వరం బ్యాక్ వాటర్స్ వలన చెన్నూరు, మంథని, మంచిర్యాల 3 నియోజకవర్గాలలో బ్యాక్ వాటర్స్ వచ్చి చాలా ఇల్లులు మునగడము, మన పొలాలు మునగడము, ఇవన్నీ కూడా 4 సంవత్సరాల నుంచి అందరూ కూడా బాధపడుతున్నారు. నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాను, దీంట్లో ఎంక్వైరీలో ఇది పెట్టాలి. ఎందుకు ఈ ప్రాజెక్ట్ ఇక్కడ షిఫ్ట్ చేసినారు, ఎందుకు ఈ బ్యాక్ వాటర్స్ వలన ఇన్ని ఎకరాలు పోతుంటే ఎందుకు ఆలోచించలేదు? అసలు మాజీ శాసనసభ్యుడు అసలు మాట్లాడుండే, ఆయన పోతే తెలుసుకుందే ఎందుకు ఇక్కడ బ్యాక్ వాటర్ వస్తుంది, ఏం చేయాలి దీనికి. ఎందుకంటే ఆయన చాలా సన్నిహితుడు ఉండే ముఖ్యమంత్రికి, చాలా ఈజీగా ఈ కార్యక్రమం తీసుకొని వారిని నచ్చ చెప్పగలుగుతారు. కానీ అందరికీ భయం ఉండే, అరే మా ముఖ్యమంత్రి ఇన్ని పుస్తకాలు చదివి ఈ ప్రాజెక్టు ఆయననే రీడిజైన్ చేసి ప్రాజెక్ట్ కట్టిండు ఏమైనా అనుకుంటున్నా అని చెప్పి మన అప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు కూడా పాపం భయంలో ఉండేనేమో ఆయన, అందు గురించి ఆయన ఈ ఇష్యూ రేజ్ చేయలేదు. కానీ ఈ బ్యాక్ వాటర్స్ ఇష్యూ వలన నేను డెఫినెట్లీ ముఖ్యమంత్రి మాట్లాడి వచ్చే సంవత్సరం వరకు ఏదో ఒక సమస్య దీన్ని పూర్తి చేసి మన చెన్నూరు ప్రజలకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని ఉంది ఈ బ్యాక్ వాటర్స్ వల్ల. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ కేవలము ఈ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి నిర్లక్ష్యం వలన కావడం జరిగింది. అయితే చాలా మందికి ఆశలు ఉన్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, మా గ్యారంటీ కార్డు ఇంప్లిమెంట్ చేస్తుందా లేదా, మాకు ఎలా చేయాలని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. మీ అందరికీ భరోసా కల్పిస్తున్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక అన్ని రివ్యూ మీటింగ్స్ పెట్టారు. అన్ని చోట్ల కూడా అన్ని డిపార్ట్మెంట్స్ లో ఏది చేస్తే ప్రజలకు మంచిదని చెప్పి అన్ని రివ్యూ మీటింగ్స్ పెట్టడం జరిగింది. మేము కూడా ఈ అసెంబ్లీ సమావేశాలలో మన చెన్నూరు నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో సింగరేణి సంస్థ కూడా నేను అదే కలెక్టర్ గారికి చెప్తున్నాను, ఒకసారి పిలిపియాలి. ఈ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో సింగరేణి సంస్థలో పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలి. This is one point మనం administration actually we should take it up. ఎందుకంటే ఇక్కడ ఉన్న భూములు చెన్నూరు ప్రజలు, ఇక్కడ ఉన్న పొల్యూషన్ బేరింగ్ కూడా చెన్నూరు ప్రజలే, కానీ ఉద్యోగాలు ఏమో బయట నుంచి కాంట్రాక్ట్ నుంచి తీసుకొస్తున్నారు. సో ఇది not acceptable. నేను ఎంపీగా ఉన్నప్పుడు నేను ఒక జియో తీసుకొచ్చినప్పుడు ఏమని, సింగరేణి కాంట్రాక్ట్ లో అన్ని చోట్ల కూడా స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలని చెప్పి నరసింహరావు గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ జియో తేవడం జరిగింది. కానీ 2014లో టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే ఆ జియో గాయబైపోయింది. కాంట్రాక్టర్లు ఇష్టం వచ్చినట్టు బయట నుంచి తీసుకొచ్చి రిక్రూట్ చేస్తున్నారు. స్థానికులకు రావాలి. ఎందుకంటే ఈ క్యాంపెయిన్ లో వెళ్ళినప్పుడు చాలా చోట్ల కూడా జైపూర్ మండలంలో ఇతర ప్రాంతాలలో అందరు కూడా ఇదే అడుగుతున్నారు, సార్ మాకు ఉద్యోగాలు లేవు, మాకు అప్పుడు ప్రామిస్ చేసినారు, మా భూములు తీసుకున్నప్పుడు మాకు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నారు, కానీ ఎక్కడ కూడా ఇవ్వలేదు. పాపం వాళ్ళకు రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ కాకుండా కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ అయితే ఇప్పించే బాధ్యత మనది ఉన్నది. మీరు ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి. పెట్టి నన్ను కూడా ఆల్సో కమ్. నేను ఫోర్స్ చేసి మనము దీంట్లో స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తాము. అంతేకాక both contract and power plant రెండిట్లో కూడా ఈ ఇక ఇతర ఇష్యూస్ మీద, ఇతర సమస్యలు ఏదైతే ఉన్నాయో ఈ గ్యారంటీ కార్డు వలన ఇంకా చాలా మంది కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నేను అందరు చెన్నూరు ప్రజలకు ఇదే కోరుతున్నాను, మీకు ఏ సమస్య ఉన్నా కానీ మీరు అంటే నేను ఎప్పుడు చెన్నూరుకు వచ్చినప్పుడు నేను వారి హాస్పిటల్ వారికి చెప్తున్నాను, ఒక్క విజిట్ ఎట్లా మీ హాస్పిటల్కి చేస్తాను, ఎందుకంటే నేను కూడా డాక్టర్, నాకు కూడా తెలిసి ఏమైతుందో, వచ్చి ప్రజలకు సౌకర్యం కల్పించేలాగా చేయాలని చెప్పి మనము అక్కడ ఏదైతే లోపాలు ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టాలని చెప్పి మీ కలెక్టర్ గారికి మొదలై చెప్తున్నాను. నేను కూడా మంత్రి గారితో మాట్లాడి ఈ జియో పాస్ అయ్యి మరి స్టాఫ్ కూడా ఇక్కడ రెగ్యులర్ గా ఉండాలి. టైంలో మార్నింగ్ 8:30 మీ timings 9 o'clock, 9 to 4 PM. నేను 4 PMకే వస్తా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు. ఓకే, ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు అయితే doctor 9 to 2 PM OP, 4 వరకు హాస్పిటల్ అయితే డాక్టర్స్ నర్సెస్ అయితే ఉండాలి కదా. నేను వస్తా 4 o'clock. So అంటే ఇంతకుముందు డాక్టర్స్ కి నర్సెస్ కి శాలరీస్ తక్కువ ఉండే, ఇప్పుడు శాలరీస్ మంచిగా ఉన్నాయి. సో ఫుల్ డ్యూటీ చేస్తే బాగుంటుందని చెప్పి మొదలే మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ దీన్ని పకడ్బందీగా రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పినారు, ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ సరిగా ఇంప్లిమెంట్ కావాలి, ప్రజలకు ఉపయోగపడాలి. ఎందుకంటే నాకు మంచిగా గుర్తుంది, 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాలలో చాలా మంది ఉపయోగించుకున్నారు. అప్పుడు 2 లక్షలు ఉండే లిమిట్, ఇప్పుడు ఖర్చులు ఇన్ఫ్లేషన్ వలన బిల్లు ఎక్కువైపోయినాయి, ఖర్చులు ఎక్కువైపోయినాయి. 10 లక్షలు చాలా రీజనబుల్. నేను 2 ఫోరమ్స్ లో ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు కూడా నేను వారికి ఇదే సజెషన్ చేశాను, ఆయుష్మాన్ భారత్ లో 5 లక్షలు కాదు, మీరు దీన్ని 10 లక్షలు చేయాలని చెప్పి అప్పుడు నేను కోరడం జరిగింది. చాలా చోట్ల కూడా లోకల్ మేనిఫెస్టోలో 5 నుంచి 10 వరకు చేయడం జరిగింది. తెలంగాణ, కర్ణాటకలో ఒఫీషియల్ గా ఈ 10 లక్షలు అయింది. ప్రజలందరూ కూడా గమనించాలి, ఇది ఒక మంచి స్కీము, సరిగా ఉపయోగించుకోవాలి. వారు కూడా ఇప్పుడే చెప్పేటప్పుడు చెప్పారు, డయాలిసిస్ కూడా మన మంచిర్యాలలో ఉంది, చాలా మంది కిడ్నీ పేషెంట్స్ అక్కడ కూడా వెళ్ళి డయాలిసిస్ చేసుకోవచ్చు. త్వరలోనే చెన్నూరులో కూడా ప్రారంభం. ఎన్ని వీక్లీ ఉంటుందా బాబు?
డైలీ డైలీ ఇక్కడ చెన్నూరులో అది that is the proposal. ఎన్ని మెషిన్స్ ఉన్నాయి? 5 మెషిన్స్. అయితే చాలా మంచి అవకాశము, సౌకర్యం ఇది మన ప్రజలకు. ఇక్కడ చాలా మంది దీన్ని ఉపయోగించుకోవాలి. నేను మీకు అందరికీ విశ్వాసం ఇప్పిస్తున్నాను, కార్పొరేట్ హాస్పిటల్లో ఏదైతే మీకు ట్రీట్మెంట్ దొరుకుతుందో మన ఈ చెన్నూరు హాస్పిటల్లో కూడా మన అదే విధానంగా మనము దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం. సరేనా? మీరు ఏమైనా కష్టాలుంటే చెప్పండి. దీంట్లో ఒక్క దాంట్లో ఎక్కడ కూడా లోపాలు ఉండదు. So let us work together and see that it is implement. తర్వాత చాలా మంది బస్ ఛార్జీలు పెరిగినాయి, ఇప్పుడే చెప్పినారు కలెక్టర్ గారు. సార్, చాలా చోట్ల కూడా బస్ ఛార్జీలు పెరగడం జరిగింది. ప్రత్యేకంగా తెలంగాణలో వన్ ఆఫ్ the highest అన్నమాట. అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువ బస్ ఛార్జీలు మన తెలంగాణలో రాష్ట్రంలోనే ఉండేది. అందు గురించి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది, మహిళలకు అందరికీ కూడా ఫ్రీ బస్ ట్రావెల్ పెడితే బాగుంటుందని చెప్పి వారు పెట్టడం జరిగింది. మీరందరూ కూడా సరిగా వినియోగించుకోవాలి. మీరు ఎక్కడైతే నేను కొన్ని గ్రామాలలో పోయినప్పుడు వాళ్ళు కూడా అక్కడ బస్ సౌకర్యం గురించి అడిగారు. డెఫినెట్లీ ఆ గ్రామాలలో కూడా బస్ సౌకర్యం కల్పించండి. I think Chetpalli ఇంకెక్కడో ఉండే కదా రాజిరెడ్డి, ఎక్కడ అడిగిన వాళ్ళు? ఎక్కడో అడిగిండ్రు అక్కడ. ఏమా రాధిక, నువ్వు ఉంటుంది కదా మీటింగ్ లా, శివారంలోనా బస్? సో గంగారంలో కావాలనా? అట్లా అడగచ్చు.